మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతిని పురస్కరించుకొని నంద్యాల పట్టణం పద్మావతి నగర్ మెయిన్ రోడ్డు నందు ఏర్పాటు చేసిన ఆయన విగ్రహానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాల ఆధ్వర్యంలో జాతీయ బీసీ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ పృథ్వీరాజ్ యాదవ్ అధ్యక్షతన పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. పూలే ఆశయాలను నెరవేర్చేందుకు కృషి చేస్తామని వారు పేర్కొన్నారు. కార్యక్రమంలో అడ్వకేట్ వంకిరి రామచంద్రుడు, బ్లడ్ అచ్చు, నందవరం శ్రీనివాసులు, అడ్వకేట్ బాలస్వామి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. ఎస్ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత. పూలే జోహార్ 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 మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
ఆ? రానా, ముందుకు రా. నా ముందుకు అటు ఉండు స్వామి. రైట్ రా.
పూలే.
జోహార్ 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 జోహార్.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
ఈరోజు నంద్యాల పద్మావతి నగర్ ఆర్చి దగ్గర బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి జ్యోతిరావు పూలే గారి వర్ధంతి నూట ముప్పై ఐదవ వర్ధంతిని పురస్కరించుకొని బీసీ సంఘాల ఆధ్వర్యంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం నంద్యాల వర్కింగ్ ప్రెసిడెంట్ పృథ్వీరాజ్ యాదవ్ నా పేరు. ఈరోజు అన్ని బీసీ సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని సంఘాలు కలిసి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. పూలే గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాము.
ప్రతి సంవత్సరం ఈ మహానుభావుల యొక్క వర్ధంతులు, జయంతులు జరుపుకుంటూనే ఉన్నారు. అయితే పాలకులు బాగలేరు, ఇంకా కుల వివక్షత కొనసాగుతుంది. అదేవిధంగా రాజకీయ సమానత్వాన్ని సాధించినప్పటికీ ఆర్థిక అసమానతలు, కుల వివక్ష పెట్టరేగిపోతుంది. ఈ దేశంలో మనువాద పాలకులు మరి ఎస్సీ, ఎస్టీ, బీసీలను విస్మరిస్తూ వీరికి కేటాయించినటువంటి బడ్జెట్లో వీరి కోసం ఖర్చు చేయకుండా మరింత పేదరికానికి నెట్టివేయబడుతున్నారు. కేవలం ఒక శాతం ఉన్నటువంటి జనాభా మనువాదులకు నరేంద్ర మోడీ పాలనలో కేవలం ఆదాని, అంబానీలకు ఈ దేశ సంపదను దోచిపెడుతున్నాడు. ఆదివాసీలకు జీవనం లేకుండా చేస్తున్నాడు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల యొక్క అభివృద్ధిని ఇంకా మరింత వెనుకబాటుతనానికి గురి చేస్తున్నారు. వీరేమో కోట్ల బడ్జెట్, మరి అభివృద్ధి డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం దాటినప్పటికీ కూడా ఎలాంటి అభివృద్ధిని సాధించలేదు. అదేవిధంగా సాంప్రదాయ విశ్వవిద్యాలయాలు మేము యూనివర్సిటీలలో చదువుకునే రోజుల్లో మరి స్కాలర్షిప్ ఇచ్చేవాళ్ళు, స్టైఫండ్ ఇచ్చేవాళ్ళు, భోజన వసతులు కల్పించేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు సాంప్రదాయ విశ్వవిద్యాలయాలను మూతవేసే పరిస్థితికి తీసుకొచ్చారు.
ఈరోజు జ్యోతిరావు గారు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఆయనను స్మరించుకుంటూ ఆయన ఎన్నో గొప్ప సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే స్త్రీ విద్య కోసం, అంటే ఆడవాళ్ళ అభ్యుదయ కోసం ఎంతోగా పోరాడిన గొప్ప వ్యక్తి ఆయన. ఆయనని ఈరోజు స్మరించుకుంటూ ఈరోజు నంద్యాల జిల్లాలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి పెద్దగా కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే ఆయన భవిష్యత్తులో మనకు ఎన్నో మార్గదిశ చేశాడు. బీసీ ఎస్టీలకు అయితేనేమి, వాళ్ళ అభ్యుదయ కోసం అయితేనేమి, వాళ్ళ రిజర్వేషన్ల వాళ్ళకైతేనేమి, ఇలాంటి ఎన్నో మార్గదర్శకాలు చేసినారు. ఆయన మార్గంలో అందరి యువత నడవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన ఈ బీసీ పెద్దలకైతేనేమి, మైనార్టీ వాళ్ళకైతేనేమి, ఎస్సీ ఎస్టీ పెద్దలకైతేనేమి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.